అందరికీ నమస్తే అండి. ఈరోజు సండే కదా, రాజకీయాలకు సంబంధం లేని ఒక ముఖ్యమైన అంశం మీద నేను ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను మొన్న ఈ కోవా బన్కి సంబంధించి ఒక అనాలిసిస్ వీడియో చేసినప్పుడు ఒక పదం వాడాను, యూట్యూబ్ కుక్కల దాడి అని. దానికి కొంతమంది యూట్యూబ్ ఛానల్లో మీడియా సంస్థలు నడుపుతున్న వాళ్ళు, మీడియా అనే పేరుతో యూట్యూబ్ ఛానల్లో నడుపుతున్న వాళ్ళు, యూట్యూబ్లో మీడియాను నడుపుతున్న వాళ్ళు నాకు కొంతమంది ఫోన్లు చేసి అభ్యంతరం వ్యక్తం చేశారు ఆ థంబ్నెయిల్ పట్ల. నేను చాలా ధాటిగా, చాలా ఘాటుగా స్పందించాను. నాకు చాలామంది ఫోన్లు చేశారు, కొంతమంది జర్నలిస్ట్ పెద్దలు ఫోన్లు చేశారు, అండ్ చాలామంది ఫోన్లు చేశారు. ఎవరనేది పేర్లు చెప్పకూడదు, అవసరం వచ్చినప్పుడు పేర్లు అండ్ కాల్ రికార్డ్స్ కూడా బయట పెడతా. వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఒక జర్నలిస్టే కదా, మీరు ఆ పదం వాడడం మంచిది కాదు కదా, మీరు కూడా యూట్యూబ్లోనే ఉన్నారు కదా, మీరు యూట్యూబ్ జర్నలిస్ట్ కదా అన్నారు. సో మీరు ఆ పదం వాడడం ఏంటి, యూట్యూబ్ కుక్కల దాడి ఏంటి అన్నారు. అండ్ ఆ కోవా బన్ విషయంలో వాళ్ళు చేసిన తప్పేముంది అన్నారు. ఎవరు ఆ జర్నలిస్టులు వెళ్ళి ఆ కోవా బన్ అతన్ని తప్పేముంది, ఫుడ్ లైసెన్స్ అడిగారు అంతే కదా, సో తింటున్న వాళ్ళని తినే వాళ్ళ ఆరోగ్యం పట్ల జనం ఆరోగ్యం పట్ల వాళ్ళు స్పందించారు అంతే కదా అని వాళ్ళకి సమర్థించినట్టు మాట్లాడారు. దానికి నాకు చాలా కోపం వచ్చింది. రోడ్డు మీద పీస్ మిఠాయి అమ్ముతున్న వాళ్ళని మీరు అలాగే వెళ్ళి అడుగుతారా? ఏదో తిరణాలలో జీళ్ళు అమ్ముతున్న వారిని మీరు అలాగే వెళ్ళి అడుగుతారా? లేదా ఈ తినుబండారాలు, ఏరుశనగ ఉండలు, నువ్వు ఉండలు, ఈ రకరకాల ఉండలు అమ్ముతారు కదా, వాళ్ళని మీరు అలాగే వెళ్ళి అడుగుతారా? సో స్ట్రీట్ వ్యాపారం చేసే వాళ్ళందరినీ కూడా అలా FSSAI licence అడుగుతూ వెళ్తారా? ఎక్కడైనా అలా అడగడం ఉందా? సో మీకు అంతగా డౌట్ ఉంటే ఆ అధికారులకు కంప్లైంట్ చేయండి, వాళ్ళు వచ్చి వెరిఫై చేసుకుంటారు. లేదు ఎవరి మీదైనా పర్టికులర్గా పలాంది తినడం వలన అనారోగ్యం వస్తోంది, ఆరోగ్యం పాడైపోతుంది అనుకుని పర్టికులర్గా ఆధారాలు కానీ ఉదాహరణలు కానీ ఉంటే అప్పుడు దాని మీద కంప్లైంట్ చేయండి. అంతే తప్ప ఎటువంటి ఫిర్యాదు లేకుండా, ఎటువంటి ఆరోపణ లేకుండా, ఎటువంటి వివాదం లేకుండా ఏదో స్ట్రీట్ ఒక చిన్న వీధి వ్యాపారం చేసుకుంటూ రోజుకు ఒక 400 500 సంపాదించుకుంటున్న వ్యక్తి మీద ఈ ఛానల్ వాళ్ళ కుక్కల దాడేంటి? సో నేను వెనక్కి తగ్గనుగాక తగ్గను అని చెప్పాను. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు మాటలు అదనంగా చెప్తున్నా, యూట్యూబ్ కుక్కలను వదలొద్దు. ఇక్కడ చాలామంది జర్నలిస్టులు ఉన్నారు యూట్యూబ్లో, కొంతమంది ప్రొఫెషనల్గా స్టూడియోకి పరిమితమై చేసుకుంటారు. ఎంత పేరు వచ్చినా సరే, ఎన్ని లక్షల వ్యూస్ వచ్చినా, ఎన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చినా సరే, గొట్టాలు పట్టుకొని జనంలోకి వెళ్తే, ఇప్పుడు నిజానికి గొట్టాలు పట్టుకొని జనంలోకి వెళ్తే గుర్తింపు ఉంటుంది కొన్ని ఛానళ్ళకి, కానీ వెళ్ళట్లేదు, వెళ్ళం. ఎందుకంటే ఆ గుర్తింపు ఏదో మేము ఇచ్చే కంటెంట్ ద్వారా రావాలని కోరుకుంటాం.
అంతే తప్ప ఊరు పేరు లేకుండా ఏదో జస్ట్ ఒక జీమెయిల్ క్రియేట్ చేసి ఒక మీడియా అని క్రియేట్ చేసేసి ఏదైనా పర్లా, ఒక ఎంకన్నా ఒక వీడియో పెట్టవచ్చు, మీడియా అని పెట్టేయచ్చు, రాజేష్ మీడియా అని పెట్టేయచ్చు, శ్రీనివాస్ మీడియా అని పెట్టేయచ్చు, ఎంకన్న మీడియా అని పెట్టేయచ్చు, వెంకటేష్ మీడియా అని పెట్టేయచ్చు, ఏదైనా మీడియా అని పెట్టేయచ్చు. ఒక 100 రూపాయలు 200 పెట్టి గొట్టమొకటి కొనుక్కోవచ్చు. దాన్ని పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళి ప్రతి ఒక్కడికి పీస్ మిఠాయి అమ్ముకున్న వాడికి ఏరా నీకు ఫుడ్ లైసెన్స్ ఎక్కడ ఉంది, నువ్వు ఎక్కడ తయారు చేస్తున్నావు, ఇది ఎప్పుడు ఎక్స్పైర్ అవుద్దని చెప్పి వాడిని బెదిరించి ఇట్లా ట్రోల్ చేయొచ్చు. సో దీనికి అంతం ఉండదా? లేదా ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళో లేదంటే ఇంకెవరి దగ్గరికి వెళ్ళో బెదిరించవచ్చు, వాడి దగ్గర నయానో భయానో భయపెట్టో బెదిరించో ఏదో ఒకటి తీసేసుకోవచ్చు. ఇవే జరుగుతున్నాయి, ఇవి ఎక్కువైపోతున్నాయి. యూట్యూబ్ కల్చర్, యూట్యూబ్ దరిద్రం ఎక్కువైపోతుంది, యూట్యూబ్ కుక్కల దాడి ఎక్కువైపోతుంది. వాళ్ళకి అసలు జర్నలిస్ట్ అని చెప్పుకునే అర్హత కూడా ఉండదు. జర్నలిస్ట్ అనడానికి ఒక అర్హత ఉంటుందండి. ఒక ప్రొఫెషనల్ జర్నలిజం స్కూల్లో ట్రైనింగ్ తీసుకోవాలి, జర్నలిస్ట్గా సర్టిఫికేట్ ఉండాలి, అట్లీస్ట్ BA లేదా MA journalism చేసి ఉండాలి. అది లేకపోయినా సాధారణ డిగ్రీ చేసి ఏదైనా జర్నలిజం స్కూల్లో 1 year లేదా 6 months journalism course training అయి ఉండాలి. లేదా ఏదైనా ఇదేమీ లేకపోయినా ఏదైనా ప్రొఫెషనల్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఏదర్ సాక్షి అయినా పర్వాలా, లేదా ఆంధ్రజ్యోతి కావచ్చు, ప్రజాశక్తి కావచ్చు, విశాలాంధ్ర కావచ్చు, లేదా వార్త కావచ్చు, ఈనాడైతే ఇంకా బెటర్. సో ఏదైనా ఒక పత్రికలో కనీసం 3 సంవత్సరాలు పనిచేసే అనుభవం ఉండాలి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో. ఇలా చేయడం వలన ఏంటంటే వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అనే కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానం వస్తుంది. అలా కాకుండా ఏ అర్హత లేకుండా, ఏ అనుభవం లేకుండా, ఏ ఇంగిత జ్ఞానం లేకుండా, ఎటువంటి సబ్జెక్టు విషయ పరిజ్ఞానం లేకుండా ఒక యూట్యూబ్ ఉంది కదా, ఒక జీమెయిల్తో క్రియేట్ చేసి ఛానల్ క్రియేట్ చేసి జనం మీదకి వెళ్ళి ఇలా చేస్తుంటే ఎందుకు ఊరుకోవాలి చెప్పండి? సో ఇటువంటి జర్నలిజం వలన నిజమైన ప్రొఫెషనల్ జర్నలిస్టులు తలదించుకోవాల్సి వస్తుందా లేదా? నేనేం చెప్తున్నానంటే, నేను ఒక పిలిపిస్తున్నా, మీకు ఎవరైనా గొట్టాలు పట్టుకొని పలానా ఛానల్ అని వస్తే వాళ్ళ ఛానల్ లైసెన్స్ అడగండి, లైసెన్స్ ఉందా లేదా అడగండి. సాధారణంగా యూట్యూబ్ ఛానళ్ళకి లైసెన్స్ ఉండదు. ఒకవేళ యూట్యూబ్ ఛానల్స్కి లైసెన్స్ ఉండదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే లైసెన్స్ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వస్తే వాళ్ళ ఛానల్ వ్యూస్ ఏంటి, వాళ్ళ కంటెంట్ ఏంటి, వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి అనేది చూడండి. నిజంగా కంటెంట్ ఉండకపోతే వ్యూస్ ఉండవు, వ్యూస్ లేకపోతే అటువంటి వాళ్ళు వచ్చినా తన్నొచ్చు, తన్నినా తప్పులేదు. నిజంగా నేనేమంటానంటే తన్నండి వీలైతే. ఎవరైనా గొట్టాలు పట్టుకొని మీ దగ్గరకు వస్తే, యూట్యూబ్ గొట్టాల బ్యాచ్, పర్టికులర్గా యూట్యూబ్ గొట్టాల బ్యాచ్ వస్తే ఎవరైనా సరే తన్నండి అక్కడికక్కడ. ఎందుకంటే ఇటువంటి దాన్ని అరికట్టాలి, ఇటువంటి దాన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి, ఇటువంటి వాళ్ళని భయపెట్టాలి. లేకపోతే ఇది సమాజంలో నిజమైన జర్నలిస్టులు విలువ కోల్పోతున్నారు. జర్నలిజం అనే వృత్తి మీద విలువ కోల్పోతున్నారు. ఇప్పటికే సమాజంలో నాకు ఎవరో బ్యాంకు మేనేజర్ ఒక ఆయన చెప్పారు, పోలీసులు, జర్నలిస్టులు, పొలిటీషియన్లు అండ్ లాయర్లు వీళ్ళ నలుగురికి బ్యాంకు లోన్లు ఇవ్వరు తెలుసా? వీళ్ళ నలుగురికి బ్యాంకు లోన్లు ఇవ్వరు. ఎందుకంటే లాయర్ ఎప్పుడైనా ఈఎంఐ ఎగ్గొట్టాడు అనుకో, అతని మీద వాళ్ళు బ్యాంకు వాళ్ళు కేసు వేశారు అనుకో, అతను బ్యాంకుకి సంబంధించిన బొక్కలన్నీ లాగి కేసులేసి ఇబ్బంది పెడతాడు. పోలీస్ అనుకో మరో రకంగా డీల్ చేస్తాడు, పొలిటీషియన్ అనుకో మరో రకంగా డీల్ చేస్తాడు, జర్నలిస్ట్ అనుకో మరో రకంగా డీల్ చేస్తారు. ఈ నాలుగు వృత్తులకి సమాజంలో గుర్తింపు లేదు, చిన్న చూపు ఉంది. అందులో కూడా ఈ జర్నలిస్ట్ అనేవాడంటే మరీ చిన్న చూపు ఉంది. ఇదిగో because of these begging fellows, because of ఇటువంటి వెధవుల వలన. సో ఇటువంటి వెధవులు ఎక్కువ మంది అయిపోయారు. అలాగే పీడిఎఫ్ పేపర్లో కూడా ఎక్కువ మంది అయిపోయారు. ఆ పేపర్లో ప్రింట్ ఉండవు, సర్క్యులేషన్ ఉండదు, ఏముండదు. ఒక పీడిఎఫ్ పేపర్లో ఎక్కువ మంది అయిపోయారు. పీడిఎఫ్ కటింగ్లు పెడతారు, వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేస్తారు, గ్రూపుల్లో కటింగ్లు పెడతారు, మేము రిపోర్టర్లు రిపోర్టర్లు అని తిరుగుతారనమాట. ఇదంతా కూడా కవర్లు, గిఫ్ట్లు బ్యాచ్. ఒకప్పుడు నేను జర్నలిజంలోకి వచ్చిన కొత్తలో, నేను 2009లో జర్నలిజంలోకి వచ్చాను. 2009 ఆగస్టు 29లో నేను జర్నలిజంలోకి ఫస్ట్ వచ్చానమాట. నేను వచ్చిన కొత్తలో ప్రెస్ మీట్ అంటే చాలా వాల్యూ ఉండేది. ఎక్కడైనా ప్రెస్ మీట్ పెడితే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఈ మూడు పేపర్ల వాళ్ళు వెళ్ళే వరకు ప్రెస్ మీట్ మొదలయ్యేది కాదు. పర్టికులర్గా ఈనాడు వాళ్ళు వెళ్ళే వరకు ప్రెస్ మీట్ మొదలయ్యేది కాదు. ఆ ప్రెస్ మీట్ కూడా ఒక 10 నుంచి 15 మంది మాత్రమే వచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెడితే ఒక నియోజకవర్గ కేంద్రంలో ప్రెస్ మీట్ పెడితే 100 మంది జర్నలిస్టులు వెళ్తారు. ఆ 100 మందిలో 90 మంది వేస్ట్ ఫెలోసే. ఈ గొట్టాల బ్యాచ్ అండ్ వాట్సాప్ బ్యాచే, వాట్సాప్ పేపర్ బ్యాచే 90 మంది. ఒక జిల్లా కేంద్రంలో ప్రెస్ మీట్ పెడితే 200 మంది రిపోర్టర్లు వెళ్తారు. ఆ 200 మందిలో 180 నుంచి 175 మంది వేస్ట్ బ్యాచ్, ఈ గొట్టాల బ్యాచ్, ఈ బ్యాచ్. సో దీనివలన విలువ, అందుకే ప్రెస్ మీట్లు కూడా ఎవరు సాధారణంగా పెట్టట్లేదు అనమాట. సో అందుకని వీలైతే ఈ గొట్టాల బ్యాచ్ మరీ అల్లరి చిల్లరగా తిరిగితే ఇటువంటి కోవా బన్ లాంటి ఇష్యూ ఎక్కడైనా ఎవరికైనా ఎదురైతే తన్నండి, అక్కడికక్కడే పట్టుకొని తన్నండి, పోలీసులకు అప్పచెప్పండి. మమ్మల్ని బెదిరిస్తున్నాడు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఎవరికి ఎక్కువ నెత్తినెక్కించుకోవద్దు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అసలు జర్నలిస్టులు అనేవాడికి అసలు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరిని కూడా లెక్క చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఎవరి విలువ వాళ్ళకు ఉంటుంది, ఏ వృత్తి విలువ వాళ్ళకు ఉంటుంది, ఎవరి శ్రమకు తగిన విలువ వాళ్ళకు ఉండాలన్నమాట. లేకపోతే కోవా బన్ అమ్ముతుంటే వెళ్ళి జర్నలిస్ట్ అని చెప్పి బిల్డప్ కొడతాడా? చిన్నప్పటి నుంచి పీస్ మిఠాయి, చిన్నప్పటి నుంచి జీళ్ళు తింటున్నాం, చిన్నప్పటి నుంచి పీస్ మిఠాయి తింటున్నాం, చిన్నప్పటి నుంచి ఏరుశనగ ఇవి అవి చాలా తింటున్నాం. వాళ్ళందరికీ అలాగే అడుగుతాము ఫుడ్ లైసెన్స్. చెత్త వెధవలు కాకపోతే. Thank you.